ఏం చేస్తారు, ఏంటిది, ఎలా చేసుకున్నారు మరి రేపైతే అందరూ? మరి నేనైతే సంక్రాంతి అంటే ఎటు పోలే అన్న, ఇక్కడ నేను దుబాయ్ అబుదాబిలో ఉన్నా. ఏంటంటే మన సంక్రాంతి స్పెషల్ అంటే ఏముండదు అన్న, ఇలా ఉంటుంది కామన్గా. మనకు అది ఇక్కడ చేసుకునేందుకు టైం దొరకది అండ్ మనకి ఇక్కడ ఉండదు అంత పెద్ద ఈ సంక్రాంతిలో పై పండుగలు అయితే మాకు ఇక్కడ ఏముండయి, ఎందుకంటే డ్యూటీ డ్యూటీ వరకే ఉంటుంది తప్ప. దుబాయ్లో జరుగుతుంది, దుబాయ్లో అబుదాబిలో అయితే ఉంది ఈవెంట్ అయితే పద్దెనిమిది తారీఖు ఈవెంట్ ఉన్నదని చెప్పారు మనకైతే. మీకు చెప్తాను, ఆ వీడియో కూడా పెడతాను, ఇలా పెడతా అనుకున్నా పెట్టలేకపోయినా, ఏంటంటే బిజీ సందర్భం వల్ల ఈ సంక్రాంతిలో మనకు టైం దొరుకుతలేదు. ఎందుకంటే ఈ ఈ పండుగ సందర్భంలో ఇంటికాడైతే మస్తు సకినాలు, గారెలు, మంచిగా స్వీట్స్ ఎంతో మంచిగా చేసుకుంటుర్రు. మంచిగా పండగ అయితే వాతావరణం మంచిగా ఉంది ఇంటికాడ. ఇక్కడ మన ఇంటి మనకాడ చేసుకుని దుబాయ్లో అయితే చేసుకున్న పండగలు ఉండయి, ఏముండయి. మన రొటీన్ మన ఇంటికాడ మనము సేమ్ డ్యూటీ ఎలా చేస్తున్నామో ఎలా వస్తున్నామో అలానే ఉంటుంది తప్ప ఇక్కడైతే అంతగానం ఇక్కడ ఏముండదు అన్నలు. మనం చేసుకున్నంత ఇక్కడ ఫ్రీడమ్ అయితే ఉండదు. నేను ఎందుకంటే ఎప్పుడు ఏ పండుగ వచ్చినా ఏ పండుగ వచ్చినా ఖాళీ ఈ యూట్యూబ్లో చెప్తున్నా, అందరికీ ఆడియన్స్కు చెప్తున్నా ఇలానే ఉంటుందని. కానీ మన కాడ ఇంటికాడ ఉన్నంత ఎంజాయ్మెంటు ఇక్కడైతే ఉండదు. ఎందుకంటే ఎందుకు ఉండదంటే మనం మన అత్తారింటికి పోయి అత్తారింటి దగ్గర వాళ్ళు విందుకు పిలుస్తారు. విందుకు పిలిస్తే అక్కడ ఎట్లుంటుంది అంటే వంటకాలు అన్నీ వాళ్ళు స్వీట్స్ అండ్ ఆర్ట్స్ అవన్నీ తినుడు, biryani, chicken biryani and mutton curry and అన్నీ ఇవన్నీ ఉంటాయి. మన యొక్క ఈ సంక్రాంతి అంటేనే తల్లులకు పిలిచి భోజనాలు పెడత భోజనాలు పెడతారు. ఇది కొంచెం ఆనవాయితీ వచ్చింది, ఫస్ట్ నుంచి ఆనవాయితీ నడుస్తుంది, ఇప్పుడు కూడా ఆనవాయితీ నడుస్తుంది. అది అది సంప్రదాయము, మన మన తెలంగాణ సంస్కారము, ఆ సంప్రదాయం లెక్క నడుస్తుంది. ఇవన్నీ మీకు చూస్తుర్రు, ఇవన్నీ నడుస్తుంది. ఇది మేము మీ అందరికీ చెప్పడానికి ఇలా వచ్చిన సంప్రదాయం అయితే మంచిగా ఉంటుంది. ఇదైతే సంక్రాంతి అంటేనే నాకు ఈ మంచి ఆనందంగా ఫ్యామిలీతోటి మంచిగా ఆటపాటలతోటి కొత్త బట్టలు వేసుకొని మంచి సంతోషంగా ఉండుడు ఈ సంక్రాంతి. ఇంకా నెక్స్ట్ ఈ పండగలు అయితే ఇప్పుడు మన తెలుగు తెలంగాణ సంస్కారం అనేది పండగలు అయితే మస్తు పండగలు ఉన్నాయి, జరుగుతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. నేనైతే ఇవాళ అయితే వీడియో పెట్టడానికి కారణం మీ అందరికీ శుభాకాంక్షలు సంక్రాంతి అండ్ పొంగల్ అండ్ కనుము అందరికీ ఈ అందరి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన యూట్యూబ్ ఇంకా ముందుకు నడవాలి, ఇంత ఇంకా ముందుకు నడిపించాలని మీ స్వయబలతో నేను వీడియో చేస్తున్నా. మీ అందరూ ఎలా చేసుకుంటారు ఏంది? ఇప్పుడైతే సకినాలు గారెలు అయితే మస్తు చేసుకుంటారు. సకినాలు ఎక్కువ కర్ర కర్ర సప్పుడులో మంచి ఛాయలు కలుపుకొని మంచిగా ఉంటాయి ఇంటికాడ.
మీ అందరు ఎంతో మంచిగా తింటారు. నాకైతే ఆ రుచులు వారు అవన్నీ మాకు తెలియదు. ఇక గల్ఫ్లో ఉన్న వారికైతే అంతగానం ఏముండయి. కొత్త ఇంటికి వచ్చిన వాళ్ళకు, ఇంటికి చుట్టి వాళ్ళకు, చుట్టి వచ్చిన వాళ్ళకు వాళ్ళకైతే మంచి సకినాలు, గారెలు అన్నీ మంచిగా స్వీట్స్, ఇంకేంటిది గుల్ గులాబ్ జాము అండ్ లడ్డూలు, ఇంకేంటి మంచి మంచి అవన్నీ స్వీట్స్ ఉంటాయి. అలా ఈ మళ్ళీ ఇంకా ఏంటంటే ఇప్పుడు మేకపోతులు కోస్తారు అండ్ కో కోకజాల అడుగుతారు, తినుడు ఇట్లా అంటే ఇంతే. సం ఫెస్టివల్ అంటే పూజ పూజలు అయిన తర్వాత ఇది చేసుకుంటారు. పూజ చేసి తర్వాత నెక్స్ట్ ఇది కార్యక్రమాలు అయితే నడిపిస్తారు. ఇవన్నీ మనకు జరుగుతున్న సంప్రదాయం సందు ఇవన్నీ మీ చూస్తారు కదా. ఇవన్నీ సంక్రాంతి హడావిడిగా అయితే ముగ్గుల పోటీలు ముగ్గుల పోటీలు ఉంటాయి సంక్రాంతికి. ముగ్గులు మన సంక్రాంతి గారు రాస్తారు మంచిగా. ఇవన్నీ మనమైతే మన ఇంటికాడ జరుగుతున్న మంచిది. మన ఎక్కడైతే గల్ఫ్లో అయితే ఉండే అవన్నీ సంక్రాంతులు గింక్రాంతులు అవి ఏమి ఉండయి. డ్యూటీకి వచ్చినామా డ్యూటీకి పోయినామా గంతే తప్ప ఇక్కడైతే ఏముండదని చెప్తున్నా మీ అందరికీ. ఎంతలో గల్ఫ్లో ఉన్న వారికి అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతలేదు, అవన్నీ మీరు చూసే చూసిర్రు చూసిన వాళ్ళే. అర్థమైందా? ఇవన్నీ మనము విన్నాము, చేసినాము, అన్నీ చేసినాం కదా. గల్ఫ్లో ఉన్నవారికి తప్ప ఇంకేముండదు తప్ప ఇవి అన్నీ ఇవన్నీ పండగ గురించి ఏం తెలియదు. అర్థమైందా? మనం తెలిసిన విషయమే గింతే తప్ప అంతగానము ఏముండే. అర్థమైందా? అర్థమైందా? ఇలా డ్యూటీ ఇవాళ ఇంతకుముందు వచ్చిన నేను రూమ్ వచ్చిన రూమ్కి వచ్చి మళ్ళీ వీడియో చేస్తున్నా. వేరే కాడికి వెళ్ళొచ్చి ఇప్పుడే వచ్చిన. మీకు ఇక వీడియో పెడదామని, రేపు సంక్రాంతి అందరూ మన వీడియో చూడాలని సంక్రాంతి విషయంగా మీ అందరికైతే వీడియో పెట్టడానికి నేను వీడియో రెడీ చేస్తున్నా. అందుకే ఈ వీడియో రూమ్లోనే ఉన్నాయి, రూమ్కి వచ్చేసిన, రూమ్లోనే ఉన్నా. మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు. బయట నుంచి వచ్చేసినాం డ్యూటీ నుంచి. ఇక ఎలా ఉంటా అన్న సంక్రాంతి మాకు ఉండే ఈ పండగల పబ్బంబలు ఏముండే మాకు ఇంతే. వచ్చినవా డ్యూటీకి వచ్చినామా ఇంతే తప్ప అవన్నీ ఏముండయి. మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు, మొత్తం కొనుక్కొని అంటుంది. ఇక అంత టైం ఇంకా లేదు, ఛార్జింగ్ పెట్టేంత టైం లేదు. అంత అంత బాగా బిజీ ఉన్న బిజీ అయితే నడుస్తుంది, బిజీ అయితే నడుస్తుంది బాగా. అర్థమైందా? బిజీ జిందగీ నడుస్తుంది, ఏం అర్థం అవుతలేదు. అర్థమైందా? మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తుర్రు, ఎక్కడున్నారు, అందరూ కామెంట్ రూపంలో చెప్పుర్రి. ఇక్కడ నుంచి మెసేజ్ చేస్తుర్రు ఏంటిదైనా అటు మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ మా మీద ఉండాలి. ఎప్పటికీ మా వీడియోలు ఎక్కడి నుంచి వస్తుర్రు అవన్నీ కామెంట్ చేయరి. ఇవన్నీ మీరు చెప్పుర్రి. ఇంకా ఏం చేస్తుర్రు ఏంటిది, మీ మీ ఊర్లో ఎలా జరుగుతుంది సంక్రాంతి, ఎలా ఉంటుర్రు ఏంది అని ఇక్కడ కామెంట్ రూపంలో చెప్పండి. గల్ఫ్లో ఉన్న వారికి ఇక్కడ కొన్ని గల్ఫ్ గల్ఫ్లో జరుగుతున్నాయి, కువైట్ల అండ్ సౌదీలా ఇక్కడ జరుగుతున్న ఈవెంట్ జరుగుతున్నాయి. ఇంకా ఇవి సేమ్ మన సంక్రాంతి ఈవెంట్లు మన దుబాయ్లో కూడా ఉంది ఈవెంట్. ఈ నెల పద్దెనిమిది తారీఖు ఉంది ఈవెంట్. అది కూడా ఘనంగా చేస్తారు, మస్తు ఉంది దుబాయ్లో అయితే మస్తు జరుగుతుందట. నేను కూడా దాని ఈవెంట్కు మన వీడియో వస్తుంది కంపల్సరీ. వీడియో మన ఫ్రెండ్కు పంపించమని చెప్పిన వీడియో, ఆ వీడియో కూడా మీ అందరికీ ఇలా పెడతా. ఆ వీడియో మస్తు ఉంట మస్తు బెటర్ ఉంటుంది అని అన్నాడు. అక్కడ జరుగుతున్న సా మొత్తం వీడియో అయితే నేను పోస్ట్ చేస్తా మీ అందరికీ. బ జరుగుతున్న సంక్రాంతి హడావిడి, అక్కడ ముగ్గుల పోటీ ఉంటుంది, ముగ్గుల పోటీ, అక్కడ కొంచెం ఫుడ్డు అక్కడ అంతా మంచిగా ఉంటుందని మా చెప్తారు. ఆ వీడియో కూడా మీ అందరికీ పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఏంటంటే ఇక్కడ మా మా మాకు జరుగుతున్న ఇక్కడ పండగలు మన ఇంటికాడ ఎట్లా జరుగుతున్నాయి సేమ్ అట్లా ఇక్కడ దుబాయ్ జరుగుతాయి పండుగలు. అర్థమైందా? దుబాయ్లా, అబుదాబిలా కొన్ని జాగాలలో ఈవెంట్లు మనం తెలంగాణ అసోసియేషన్ పిలిచినా కదా వాళ్ళు నిర్వహిస్తారు. వాళ్ళ తరపున నుంచే మనకు నడుస్తుంది. ఈ నెల పద్దెనిమిది తారీఖు ఉంది, అది దుబాయ్లో ఉంది, గార్డెన్లో ఉంది, పెద్ద గార్డెన్లో మస్తు జరుగుతుందట. అక్కడ మనం మనమందరం చూద్దాం, మనం మనం కూడా పోదాం. చూడరు, మీరు కూడా రండి. ఆ వీడియో కూడా పెట్టడానికి నేను ట్రై చేస్తున్నా. అది మరి మనకు వీడియో కంపల్సరీ రావాలి, వస్తుంది అని చూస్తున్నా. ఆ వీడియో రే రేపన్నా ఎల్లుండన్నా మనకు ఆ వీడియో మనకు వాళ్ళు చిన్న షార్ట్ చిన్న చిన్న వీడియో పంపించారు. అది మనం వీడియో మొత్తం నేను మాట్లాడలే, అప్పుడు ఆ వీడియో కూడా పెడతా. బుకింగ్ టికెట్లు ఉంటాయి, ఆ బుకింగ్ చేసుకొని టికెట్ మనం పోవాలి. ఫ్రీ, డబ్బులు రూపాయలు డబ్బులు లేదు. ఫుడ్ బిడ్డ ఫుడ్ అక్కడనే ఉంటుంది, మన ఫుడ్ వాళ్ళే పెడతారు, మంచిగా ఉంటుంది. అక్కడ మనం ఒకసారి చూద్దాము ఎట్లుంటుందో మరి ఏంది అన్నట్టు. మీ అందరూ ఎక్కడి నుంచి కామెంట్ చేసి చూస్తారో వీడియో లైవ్ నాకు కామెంట్ చేయరి. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎక్కడున్నా నన్ను నన్ను ఆదరిస్తున్న ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి ఈ ఈ పండగలు మంచి వాతావరణంగా మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనకు సకినాలు గారెలు మస్తు మతికెత్తాయి. ఎందుకంటే సకినాలు చాలా మసుకొని తింటే అది మస్తు ఉంటుంది తెలుసా, అది ఆనందమే వేరే ఉంటుంది. మన ఊర్లో పల్లెటూరులో జరుగుతున్న పండగలు ఉన్న మజా ఇక్కడ గల్ఫ్ కంట్రీలో అంత మజా ఉండదు. అర్థమైందా? అంతగానం ఇక్కడ చేసుకోరు, తక్కువ. మన తెలంగాణలో ఉన్న వాళ్ళే చేసుకుంటారు ఇక్కడ పండగలు. అక్కడ ఉన్న ఇంటికాడ ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు తప్ప ఇక్కడ మన బయట కంట్రీలో ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకోరు పండగలు. అర్థమైందా? మనమే చేసు మనమే ఎక్కువ మనమే ఎక్కువ సంప్రదాయాన్ని అన్ని పాటిస్తాం. ఇక్కడ అన్ని సంప్రదాయాలు ఎక్కువ పట్టి సిటీ సిటీ సైడ్ నుంచి ఉంటారు కదా, సిటీ వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు, పండగలు ఎక్కువ చేసుకోరు. అర్థమైందా? మనం మనమంతా చేసుకున్నంత ప పల్లెటూరులో ఉన్నంత ట్రెండ్ ఇక్కడ బయట దేశంలో ఎక్కువ ఉండదు. అర్థమైందా? అదే ముగ్గుల పోటీ ఉంటాయి, ముగ్గుల పోటీ ఉంటాయి, అవే గిఫ్ట్ ఇస్తారు, గదే చేస్తారు. అండ్ మంచి ఆటపాటలతోటి డ్యాన్సులు ఉంటాయి, మంచి ఆడియన్స్ ఉంటాయి, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే గవే ఎక్కువ నడిచేది, దుబాయ్లో ఎక్కువ జరిగేటివి. అర్థమైందా? ఆ ఈవెంట్ అయితే మస్తు జరుగుతుంది అనుకుంటా అంటారు. మనకు కూడా ఈవెంట్ అయితే మనకు వచ్చింది. ఆ ఈవెంట్ గురించి అయితే మొత్తం వివరాలు మొత్తం మీకు ఒక వీడియో రూపంలో అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తున్నా. దుబాయ్లో అయితే కంపల్సరీ మీ అందరైతే వీడియో చూసిన వాళ్ళందరికీ లైక్ కొట్టుర్రి కంపల్సరీ ఎక్కడున్నా ఆనంద ఎక్కడున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ మనం దుబాయ్లో ఉన్న ఈవెంట్లు మంచిగా నడుస్తాయి. ఫస్ట్ నేను బతుకమ్మ ఫెస్టివల్స్ కూడా పోయినా, బతుకమ్మ పోయిన పోయిన సంవత్సరం మస్తు జరిగింది. ఆ వీడియో కూడా ఇల్లుంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ దగ్గర దగ్గర సంవత్సరాలు వస్తున్నాయి, పోతున్నాయి, జరుగుతున్నాయి, అన్నీ మన లా జరుగుతున్నాయి. మన లైఫ్లో అయితే మన లైఫ్లో అయితే సెట్ అవుతలేవు. అర్థమైందా? కష్టాలు కన్నీరు వస్తున్నాయి, పోతున్నాయి, ఇవన్నీ ఏవో ఏమో ఏం అర్థమవుతలేదు. అర్థమైందా? మన జీవితాలు మార మారుతలేవు అంతే తప్ప. సంవత్సరాలు వస్తున్నాయి, సంక్రాంతులు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ మన కష్టం కష్టం లెక్కనే తప్ప జీవితం అనేది దానికి మార్పు అనేది అనేది లేదు ఈ కాలంలో. అర్థమైందా? జనరేషన్ బట్టి మార మారాలి కానీ జనరేషన్ మారతలేదు. మనకు పరిస్థితులు మారిపోతున్నాయి కానీ మన లైఫ్లో మారిపోతలేవు. అర్థమైందా? ఎక్కడున్న గొంగడి అక్కడనే ఉంది కానీ మనసులు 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 మారుతూ మనసులు మారిపోతారు. అర్థమైందా? జరుగుతుంది ఇక అట్లా. మనం మనం దానికి మనం ఏం చేయలేం. కానీ మనం అందరం అయితే మంచి ఆ దేవుని అయితే మంచిగా పూర్తి పూ పూజించి మనం ముందుకు వెళ్తాం. ఈ సంక్రాంతి స్పెషల్లో మంచి ఆనందంగా సంతోషంగా ఉందాం. ఇంకా మంచి మంచి అనుకుందాం, ఇంకా మంచిగా ముందుకు నడుద్దాం, మంచి లక్ష్యంతో నడుపుతాం. అవన్నీ ఆ దేవుని దయ ఉండాలి అందరికీ నమ్మకంతో మనం ముందుకు నడుద్దాం. మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి. ఈ సంక్రాంతిలో శుభవార్తలు మంచిగా ఇవ్వాలి. మంచి సుఖశాంతులు అందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ సుఖశాంతులు ఇవ్వాలని కోరుతున్నాను నా యూట్యూబ్ తరపు నుంచి. అందరు ఆడియన్స్ సపోర్ట్ చేసిన మీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఎక్కడున్నా సంక్రాంతి Happy Sankranti అందరికీ, పొంగల్ హ్యాపీ, మంచిగా కనుము కనుము కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. అండ్ అన్ని అన్ని పండుగలకు సంతోషంగా ఉండుర్రి, మంచి ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నేను దేవి అందరిని దీవిస్తున్నా. అందరూ మంచిగా ఉండాలి, అందరూ మనతో కుటుంబ సభ్యులు అందరూ కలిసిమెలిసిగా ఈ పండుగలో పాల్గొనుర్రి. మంచిగా కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అయినాయి. ఇప్పుడైతే ఇంటికాడ మొత్తం ఒక నాలుగైదు సినిమాలు కొత్త కొత్త రిలీజ్ అయినాయి సంక్రాంతి మధ్యలో. ఎన్టీఆర్ అండ్ ఎవరెవరు ఈ రెండు మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. మంచి అండ్ ఈ ప్రభాస్ రిలీజ్ అయింది. ఇంకోటి ఏంది దీని పేరేంది, ఫ్యామిలీతో పట్టుకొని మంచిగా పోవచ్చు రావచ్చు. వెంకటేష్ వెంకటేష్ ఉన్న చిరంజీవి సినిమా రిలీజ్ అయింది. ఇంకా మంచి మంచి సినిమాలు అయితే రిలీజ్ అయినాయి మా తెలంగాణలో. మంచిగా ఉన్నాడు, మంచిగా అన్నీ వెల్లూరి సినిమా థియేటర్కు పిల్లలు కొంచెం ఆనందంగా విశాలమైన రో మంచిగా తీసుకెళ్ళూరి. కొంచెం కొంచెం సర్ప్రైజ్ అంది అన్నిటికీ మంచి మంచి పండగలు ఉంటాయంటే వాతావరణాన్ని వాళ్ళకు క్రియేట్ చేయరు, మంచిగా ఉంచుర్రి, మంచిగా ఫ్యామిలీతో మంచిగా పోర్రి, మంచిగా రారి. మేమన్నా మంచిగా పోలే, మీరన్నా మంచిగా పోర్రి, మంచిగా సంతోషంగా ఉండుర్రి. సంక్రాంతిలో హడావిడిలో మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్తున్నా. మీ అందరికీ నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ఎక్కడున్నా, ఎక్కడ మనల్ని సపోర్ట్ చేస్తున్నా చేయకున్నా అది మనకు మీ మీ ధైర్యం ఉన్న మీరు ఉన్నారు నాకు నమ్మకంతో నడిపిస్తారు. ఇంకా మంచి జరగాలి, ఇంకా మంచి మంచి ఇంకా జీవితంలో మనం ముందుకు రావాలంటే టైం పడుతుంది. దేనికైనా ఓపిక అనేది మనకు రావాలంటే ఇలానే లైఫ్ అనేది ముందుకు నడిపించుకోవాలి. ఎక్కడున్నా ఏదున్నా మీరు అందరైతే సపోర్ట్ ఇయ్యుర్రి. అది ఇవాళ కాక రేపన్నా మనం సాధిస్తాం. ఒకటి మనం ఒక లక్ష్యం పెట్టుకున్నామంటే మనం కష్టపడంది ఏది రాదు. అది కష్టపడాలి. మనం ఒకటి మన మనసులో ఉండాలంటే మనము నిర్ణయం తీసుకోవాలి, ఇది మనం సాధించాలి, కష్టపడాలి. ముందుకు నడపాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడంది ఏది రాదు. ఏది ఏదైనా జాబ్ అయినా మన లైఫ్ అయినా ఏదైనా కొంచెం ఇప్పుడు బాధ వచ్చిందని భయపడితే అది ఎప్పుడు భయమే ఉంటుంది. దాన్ని కష్టపడి మనం చూపించినామనుకో, దానికి మనమే దానికి భయం భయం చూపించినామనుకో ఆ భయమే వెళ్ళిపోతుంది. దేవునికి భయపడు, ఈ చిన్న చిన్న మనుషులకు భయపడకు. అర్థమైందా? దేవుడు అనేటోడు మన తోడు ఉంటాడు, మన నడు నీడ ఉంటాడు, నన్ను నడిపిస్తాడు. ఆ దేవుడు అనేది మనం దేవునికి ఇది మనుషులకు మనం భయపడం, మన దేవుడు భయ దేవుడు మనలో మనతోటి భయపడతాం, దేవునితో మనం భయపడతాం. అర్థమైందా? మనుషులు మనోళ్ళే. అర్థమైందా? అర్థమైంది. దేవుడు అనేటోడు మన కోసం మనకు అన్ని శ్రమైన కష్టమైన కన్నీరైనా దేవుణ్ణి మనం మనం పూజిస్తాం. అర్థమైందా? ఈ మనుషులు ఇవాళ వస్తారు రేపు పోతారు, కానీ ఆ మా దేవుడు అనేటోడు మనకు ఎప్పటికీ సుఖశాంతులు మనతో నడిపించు మనం మనము ఏదైనా నడిపించడానికే ముందుకు నడుస్తాడు. అర్థమైందా? కష్టమైన కన్నీళ్ళైనా ఆ దేవుడు ముందు నుంచి నడిపిస్తాడు. నువ్వు వెళ్ళు, నేను ఉంటా, నేను ముంగట ఉండి నడిపిస్తా అంటాడు దేవుడు. అర్థమైందా? అలాంటి మనం అన్ని దేవుని ముందు దేవుడు ముందుకు నడిపించాలని అందరితో కోరుతున్నా. ఇవి ఇట్లానే మనం మంచి మంచిగా మనము ఇవాళ మనం కష్టపడుతున్నాము, రేపన్నా మనము ఒక రోజు ఒక రోజు మనం బాగుపడమా అన్నట్టు నా నా అర్థం చేసుకోవాలి. అది మనకు మనకు కలగాలి. అర్థమైందా? అప్పుడే మనం అన్నట్టు నడుస్తాము. వాళ్ళు మాటలు చెప్తారు, వీళ్ళు మాటలు చెప్తారు అంటే అది మనం లైఫ్ ముంగటికి పోలేము. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే మనం ఎప్పటికీ బాగుపడలేము. అర్థమైందా? వీడు అట్లా చేస్తుండు, వాడట్లే, వాడు చేసుడు కాదు. ఇప్పుడు మనుషులు ఎట్లుంటారు చెప్పన్నా, ఒకడు మంచి బాగుపడుతుందంటే పది మందిని నాశనం చేస్తారు, పది మంది ఉంటారు. అర్థమైందా? మనం ఎవరిని పట్టించుకోవద్దు. మనది మనకి ఏది కరెక్ట్ అయితే అదే చేయాలి మన లైఫ్లో. ఇది ఇది అవుతుంది అది అవుతుందని మనకు అవసరం లేదు. మనం ఏది కరెక్టో అదే మన నిర్ణయం తీసుకోవాలి, అదే నడాలి తప్ప ఈ వాళ్ళు చెప్తుర్రు వీళ్ళు చెప్తుర్రు అవన్నీ మనం పట్టించుకోవద్దు. అర్థమైందా? అప్పుడే నువ్వు ఎదుగు ఎదుగుతావు, ఎవరిదాకా ఎదగవు. అర్థమైందా? నేను నేను చెప్పేది ఇది. నాకు నచ్చింది నా నా తరపున మీ అందరికీ ఇది ఇదే ఒక విషయం. అర్థమైందా? ఎవరో ఎదుగుతారు, ఎవరో చేస్తారు, ఎట్లా ఉంటారు అంటే అది ఎప్పటికీ మనం బాగుపడలేము. అర్థమైందా? మనం మనం మన ఏదో మన మైండ్స్లో మైండ్లో పెట్టుకున్నామా, ఇది చెయ్యాలి, మన లక్ష్యం సాధించాలి, దాని గురించి ఎంతైనా కష్టపడైనా ముందుకు నడవాలి. అప్పుడే మనము మనం అదన్నీ సాధిస్తాం, మనం అన్నది నడిపిస్తాం. అర్థమైందా? ఎవరిదాకా మనము ఎప్పుడు మనము ఎదగాలంటే కొంచెం టైం కావాలి.
ఓపిక. ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు అంటుర్రు, దాన్ని రిలాక్స్ రిలాక్స్ అని ఆలోచించాలి. ఈడు ఎందుకు అంటుండు, నాకేం తప్పు చేసినా, నేనేమైనా చేసినా, నేను ఎందుకు మరి నేను చెయ్యనా ఈ పని, నేను చెయ్యనా అన్నట్టు నేను చేస్తా ఈ పని, నాకు నేర్చుకుంటా, నేర్చుకున్న ముందుకు నడుస్తా అన్నట్టు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్నప్పుడే మనం అన్నది సాధిస్తాం, మనం అన్నది ముందుకు నడుస్తాం, మనం అన్నది సాధిస్తాం. ఎవరి దాకా మనం సాధించలేము. అర్థమైందా? ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న విషయాల గురించి మీరు టెన్షన్ పడద్దు, చిన్న చిన్న విషయాలు మీరు బా బాధపడద్దు. నా అటువంటి విషయాలు ఎన్నో జరుగుతాయి. లైఫ్ అనేది కాడ కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ మూడులా ఎప్పుడు కంపేర్ చేయొద్దు. అర్థమైందా? మీ కంపేర్ చేసినాం అనుకో మనము వెళ్ళలేము. అర్థమైందా? ఎప్పుడు మనము ఆలోచించే మైండ్లు మంచిగా మనం పెట్టుకుంటామో, మనం మన మైండ్ ఫ్రెష్ పెంచుకొని అన్ని టెన్షన్ల గురించి మనం పెట్టుకుంటామో అవి ఎప్పుడు మనం చేయము. ఇప్పుడు కష్టం వచ్చిందన్న, వాడి దగ్గర పైసలు లేవు, నేను ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలంటే నేర లేదు, కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. అది అది ఎంతైనా ఇప్పుడు ఇలా కష్టపడు, ఇవాళ నిన్ను నీ మీ వాడు నవ్వుతుండు, ఇంకో రోజు నువ్వు బాగుపడుతావు, వాని ముంగట నువ్వు తిరుగుతావు. అర్థమైందా? అది కొంచెం టైం కావాలి. పక్కోడు అనేటప్పుడు మీరు వెయిట్ వెయిట్ చేయాలి, దానికి టైం కావాలి. నువ్వు అనంగానే భయ అనంగానే ఈడు ఏంది అంటుండు ఆడంటుండు అని నువ్వు దా అని పోకటకు పోయినావు అనుకో, లాభం లేదు. అర్థమైందా? అవి పట్టించుకోవద్దు, అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఏదన్నా మనం లైఫ్ ఉన్నది కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మనం అంటే ఏంటిది, మనం మనం ఏంది, ఎట్లా ఉండాలి, ఎలా ఎలా లైఫ్ ఎలా లైఫ్ మనం ముందుకోవాలి, అవన్నీ మనం నడవాలి. అర్థమైందా? అప్పుడే మనం అన్నది సాధిస్తాం, అప్పుడే మనం అన్నది ముందుకెళ్తాం. అర్థమైందా? ఇవన్నీ మనము పట్టించుకో పట్టించుకోడే పట్టించుకోవద్దు. వాళ్ళు ఎవడో ఎవడో అన్నాడు అవన్నీ పట్టించుకుంటే మనం అన్న బాగుపడలేదు. నిద్ర నిద్ర అయితే మస్తు వస్తుంది. మధ్యాహ్నం నిద్ర పోవాలి. ఎందుకంటే ఎప్పుడన్నా జర్నీ చేసి వచ్చిన, కార్లో కారు మా కారు ఉంది, కార్లో జర్నీ చేసిన డ్యూటీకి పోయి అక్కడ నుంచి వచ్చిన డ్యూటీకి మస్తు నిద్ర వస్తుంది. అందుకే ఇవాళ ఎందుకంటే సంక్రాంతి అందరూ మనం మంచిగా ముందా మంచిగా అందరితో మంచిగా మాట్లాడదామని ఇలా వీడియో చేస్తున్నా. ఎందుకంటే నాకు డ్యూటీ చేసి వచ్చి మధ్యాహ్నం పండుకోకుంటే నిద్ర రాదు. జర్నీలో మళ్ళీ నిద్ర పండుకోవాలి. ఎందుకంటే డ్రైవర్ వచ్చిండు, డ్రైవర్తో మళ్ళీ మనం పండుకుంటే ఎట్లుంటుందని ఆయన నిద్రపోతాడని నేను పండుకోలే, అంత నిద్ర నిద్ర వస్తుంది. అందుకే మీ అందరికి చెప్తున్నా, మీరు ఎలా ఉన్నారు ఏంది అన్నట్టు ఒక మంచి వీడియో పెడదాం, మన అందరి ఆడియన్స్కి చెప్పుదాం సంక్రాంతి ఎలా చేసుకుంటారు ఏంది అన్నట్టు కొంచెం కళ్ళు మసులైనా మీ అందరికి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మా అందరూ ఆడియన్స్ ఎంతోమంది నన్ను ఎదురు చూస్తారు, నా వీడియోస్ అందరికీ వెళ్తున్నాయి, అందరైతే నన్ను హ్యాపీగా నన్ను ఆదరిస్తారు. ఇంకా ఇలానే ఆదరించుకుంటా. మన వీడియో అయితే ఇవరకైతే పదివేల చిల్లర దాటింది సబ్స్క్రైబర్లు, మనం ఎంతో ఆదరిస్తారు. అందరికీ హ్యాపీగా హ్యాపీగా ఉంది, అందరూ హ్యాపీగా నన్ను ఇంకా సపోర్ట్ చేయరు. మనం మనము ఏంటంటే మనం ఇంత గల్ఫ్ గల్ఫ్లో ఉన్నప్పుడు ఇంత నన్ను అన్న వారిని అయితే నేను నన్ను బాగా మంది అన్నారు, నీకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు, అది ఎందుకు, ఇది ఎందుకు అన్నారు బాగా మంది. కానీ నేను నా కష్టం నేను పడుతున్నా, ఆ దేవునికి దేవుని మీద భారం. మనం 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 కష్టపడాలి, కష్టపడింది ఏది రాదు, అది దేవుని దయ, మన చేతిలో ఏం లేదు, ఆ దేవుని దేవుని చేతిలో ఉంది. ఏదైనా కష్టపడితేనే ఏదైనా ఉపయోగపడుతుంది తప్ప కష్టపడింది ఏది రాదు. నేను కష్టపడుతున్నా, ఆ దేవుడే మనకు సరైన మార్గంలో తీసుకెళ్తాడు. ఎందుకంటే అంత మంచి మనం మంచి మంచి వీడియోస్ ఇచ్చుకుంటా మంచి మంచి ఆడియన్స్కు మనం మంచి మంచిగా మనం ఇస్తున్నాము. ఆ దేవుడే మనకు ముందుకు నడిపిస్తాడు. కష్టపడ్డవానికి ఎప్పుడు ఫలితం అయితే దక్కుతుంది. కొంచెం టైం కావాలి. ఇప్పుడు నేను కష్టపడుతున్నా యూట్యూబ్లో, ఏదో ఒక రోజు నా వీడియో వైరల్ కాదా, ఏదో ఒక రోజు నేను మంచి నేను మంచి స్థితికి రానా, ఏదో ఒక రోజు నేను లైఫ్లో సెట్ కానా అన్నట్టు నా నా ఉంది. ఏదో ఒక రోజు నా వీడియో వైరల్ కాదా, పెద్ద వీడియో వైరల్ కాదా అన్నట్టు నాకు నా నమ్మకం ఉంది. మీ అందరు ఆడియన్స్ నన్ను సపోర్ట్ చేస్తారు, అదే నాకు బాగుంది. ఇంకా నన్ను నన్ను సపోర్ట్ చేసుకుంటా నన్ను వీడియోలు చూసి మంచి మంచి వీడియోలు చేసుకుంటా ఆడియన్స్గా ముంగడికి వస్తున్నా. మీ అందరూ నన్ను ఆదరించుర్రి, నన్ను నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటిది అన్నట్టు కామెంట్ రూపంలో చెప్పుర్రి. ఈ ఇంకా మనని మనకు ఇంకో ఎంత పదివేలు ఇంకా పదివేల సబ్స్క్రైబర్లు అయినా మనకు కంపల్సరీ నేను మొత్తానికి ఈ దుబాయ్లో ఉన్నాను, కంపల్సరీ ఇంటికి వెళ్తాను చూస్తున్నా. కంపల్సరీ మన వీడియోస్ అయితే మనకు ఆల్రెడీ మన యూట్యూబ్ నుంచి అయితే మనీ వస్తుంది. మీ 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 నమ్మకంతో నేను అయితే మంచి మంచి వీడియోలు చేసుకుంటా ఆదరిస్తున్నా. మంచిగా మన యూట్యూబ్ ఛానల్ అయితే మనీ ఎన్ని చేస్తుంది, అందరికీ హ్యాపీగా ఉంది, నాకు కూడా సంతోషం ఉంది. ఎందుకంటే ఇంతమంది నా వీడియోలు చూసుకుంటా ఆదరిస్తారు. ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో మంచి మంచి జరిగింది, నాకు మంచి శుభవార్తనే వచ్చింది యూట్యూబ్ నుంచి, అంతా మంచి నడుస్తుంది. మీ అందరి దయ వల్ల నేనైతే ముందు స్థాయికి వెళ్తున్నా. ఇంకా నన్ను ఆదరించుకుంటా నన్ను మంచి నన్ను మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇవ్వాలని కోరుతున్నా. ఈ సంవత్సరంలో మంచి మంచిగా మీరు యూట్యూబ్ ఛానల్ రావాలంటే మంచి మంచి వీడియోలు చేయరి, మంచి మంచిగా వస్తారు మీరు compulsory. Short videos, full videos అన్ని అన్ని వీడియోలు చేయరి, మంచిగా రావడానికి ముందుంటారు. నేను మీ అందరికీ చెప్పేది ఇదే. మంచిగా మనల్ని హ్యాపీగా చేసుకు ఇలా ఉండాలంటే కంపల్సరీ మనం అనేది ఏందో చూడాలి, మనం ఎట్లా ఉండాలని నడిపించాలి. ఇదే నేను చెప్తున్నా మీ అందరికీ. ఈ ఈ విషయం మీ అందరూ అర్థం చేసుకోవాలి. ఈ మనము ఒకటి ఒకళ్ళు పక్కోళ్ళు అంటుర్రు వీడియోలు నేను చేస్తే వీడియోలు చేస్తాను అట్లా చేస్తున్నా ఇట్లా గవన్ని పట్టించుకోవద్దు. మనం ఎదగ ఎదగాలంటే కొంచెం కష్టపడాలి అంతే. నేను ఫస్ట్ వన్ ఇయర్ కష్టపడ్డాను, వన్ ఇయర్ వన్ ఇయర్ కాలే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది యూట్యూబ్ ఛానల్ పెట్టి. అయినా నేను సెట్ అయినా కదా, మీరు కూడా సెట్ అవుతారు. టైం కావాలి. మంచి మంచి వీడియోలు చేయరి, ఆ ఫుల్ వీడియోలు చేయరు, షార్ట్ వీడియోలు చేయరు, లైవ్ పెట్టుర్రి, మంచి మంచిగా వస్తాయి కంపల్సరీ. మనం అన్నది నా సాధిస్తాం, అర్థమైందా? మనము ఒక టైం పడుతుంది, ఒక కష్టపడాలి, రోజు రాత్రి పగలు కష్టపడితేనే ఏదన్నా సాధిస్తాం. మనం ఉట్టిగానే ఇవాళ పెడుతున్న వీడియోలు రేపు పెడతలేమన్నట్టు ఉండద్దు. కంటిన్యూ ఒక వన్ డే it's పెట్టి వన్ డే కంపల్సరీ ఒక వీడియో అప్లోడ్ చేసుకోవాలి. నా రీచ్ అనేది కంపల్సరీ వస్తుంది. మనం ఇప్పుడు ఒక ఇవాళ పెట్టలే వీడియో, రేపైనా కంపల్సరీ పెట్టాలి. ఒక రెండు రోజులు మించి పోవద్దు వీడియో. అట్లా పెట్టుకుంటా పోయినాం అనుకో, ఆ రీచ్ అనేది మనకు యూట్యూబ్ ఛానల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ వీడియో అనేది మనకు పోతుంది, మంచిగా సాధిస్తాం. అర్థమైంది? నేను ఈ సంవత్సరంలో మంచిగా అన్ని మంచి జరిగినాయి దేవుని దయ వల్ల. యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబ్ అయితే మనకు మానిటైజర్ అయ్యి మనకు ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు సెకండ్ పేమెంట్ కూడా అందుబాటులో ఉంది. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ మా మీద ఉండాలని కోరుతూ ఈ వీడియో అందరూ సపోర్ట్ చేశారు. మీ అందరి ఆడియన్స్ మన jadiBhaskar YouTube channel follow చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నాకు నిద్ర వస్తుంది, అందుకే నేను వీడియో చిన్న పెడుతున్నా. ఈ వీడియో గంట సేపు ఉందామనుకున్నా, మనకు టైం కూడా తక్కువనే ఉంది, కానీ అయినా కూడా టైం ఎక్కువ ఉన్నా మీ అందరికీ సపోర్ట్ చేయరి, షేర్ చేయండి. మన jadiBhaskar YouTube channel అయితే ఫాలో చేయండి, లైక్ కొట్టురు, అందరు కామెంట్ చేయరి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో చూస్తే అందరూ ఎక్కడున్న అన్నదమ్ములు కామెంట్ చేయరి, లైక్ కొట్టుర్రి. jadiBhaskar YouTube channel.